మూఢనమ్మకాలతో ఒక అమ్మవారిని గ్రామ ప్రజలు అందరూ కలిసి మొండెం ఊరుకు భూమిలో ఉంచి తల ఊరుకు పైన ఉంచి పాతి పెట్టడం జరిగింది. ఇది ఎక్కడ జరిగిందో మీకు తెలుసా?
Hi friends, Lakshman Telugu vlogs. మనం పులిచింతల ప్రాజెక్టు వద్ద అయితే ఉన్నాము. చూడండి ఒకసారి నా బ్యాక్ సైడ్ అయితే పులిచింతల ప్రాజెక్ట్ అయితే ఉందన్నమాట. ఈ ప్రాజెక్టు దగ్గరలోనే మనకి ఇక్కడ ఉన్న అడవిలో సత్యమ్మ తల్లి దేవస్థానం అయితే ఉండటం జరిగింది. ఆ దేవస్థానం వచ్చేసరికి మనకి ఒక అడవిలో ఉంటుందన్నమాట. ఆ దేవస్థానం వద్దకైతే మనం అయితే వెళ్తున్నాము. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ చేయండి. ఇక మనం బయలుదేరదాం ఫ్రెండ్స్ అక్కడికి.
ఈ దేవాలయం చేరుకోవాలి అంటే గుంటూరు జిల్లా అచ్చంపేట మండలం మాదిపాడు దగ్గరలోని అడవి మధ్యలో ఈ దేవాలయం ఉండటం జరిగింది. Sattenapally నుంచి 54 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మాదిపాడు గ్రామం నుంచి 4 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. అలానే పులిచింతల ప్రాజెక్ట్ నుంచి మనం వెళ్ళవాలి అంటే అక్కడ నుంచి 6 కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. తాండువాయి గ్రామం నుంచి అటవీ ప్రాంతంలో మనం ప్రయాణం చేస్తే 5 కిలోమీటర్ల దూరంలోనే ఈ దేవాలయం చేరుకోవచ్చు. ఇక మనం ఈ దేవాలయం చరిత్ర గురించి మనం మాట్లాడుకోవాలి అంటే కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం. ఈ దేవాలయం స్థల పురాణం గురించి మనం మాట్లాడుకోవాలంటే చింతపల్లి గ్రామంలో ఒక కుటుంబంలో 5గురు సంతానం. 12 సంవత్సరముల తరువాత సత్యమ్మ తల్లి ఆ కుటుంబంలో జన్మించడం జరిగింది. సత్యమ్మ తల్లికి 12 సంవత్సరములు వచ్చిన తర్వాత ఆమెకు వివాహం చేయాలని ఆ కుటుంబ సభ్యులైతే ఆలోచిస్తారు. మాదిపాడు గ్రామానికి చెందిన కొరివి అనే కుటుంబంలో సత్యమ్మని ఇచ్చి పెళ్లి చేయటం జరిగింది. సత్యమ్మ తల్లి భర్త వచ్చేసరికి మూగివాడు. సత్యమ్మ తల్లి అత్తవారింటి నుంచి కష్టాలైతే తప్పలేదు. తన భర్త మూగివాడైన భర్తని అలానే సత్యమ్మ తల్లిని కూడా చాలా అవమానించారు అని చెప్తారు. అలానే ఎన్నో కష్టాలు ఇబ్బందులు కూడా సత్యమ్మ తల్లి అయితే అనుభవించడం జరిగింది. ఒకరోజు సత్యమ్మ తల్లి తండ్రి నిద్రపోతున్న టైంలో ఆమె కలలో సత్యమ్మ కనిపించి ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నట్టు కనిపిస్తుందన్నమాట. మరునాడు సత్యమ్మ తల్లి తండ్రి మాదిపాడు గ్రామం వెళ్ళి సత్యమ్మని అల్లుడిని తీసుకొని చింతపల్లి గ్రామం తీసుకొని వస్తారు. చింతపల్లి గ్రామంలోనే కూలి పని చేసుకుంటూ పాలు పెరుగు అమ్ముకుంటూ జీవనం అయితే సాగిస్తారు. చింతపల్లి ప్రక్కనే రాజుపాలెం గ్రామం వెళ్ళి అక్కడ పాలు పెరుగు అమ్ముకుంటూ వాళ్ళు జీవనం అయితే సాగిస్తూ ఉంటారు. అలా జరుగుతూ ఉన్న కొన్ని రోజుల తర్వాత రాజుపాలెం గ్రామంలో ప్రతిరోజు కూడా కొంతమంది మరణించటం, అలానే జంతువులు కూడా అక్కడ మరణించడం అయితే జరుగుతుంది. గ్రామ ప్రజలు అందరూ కూడా ఇలా ఎందుకు జరుగుతుంది అని వాళ్ళు ఆలోచించడం జరిగింది. ఒకరోజు ఒక సోది ఆమె వచ్చి ఆ గ్రామంలో సోది చెప్పటానికి వస్తే ఆమెను పిలిచి వీళ్ళు అడగగా ఆమె చెప్పిన సమాధానం, మీ గ్రామానికి సత్యమ్మ వస్తుంది కదా, ఆమె తెచ్చే పాలు పెరుగు వలనే ఇలా జరిగిందని చెప్పటం జరిగింది. అది మొత్తం కూడా గ్రామ ప్రజల మనసులో పెట్టుకొని ఆమెను ఏదో చేయాలని వీళ్ళైతే ఆలోచిస్తారు. ఒకరోజు సత్యమ్మ పాలు పెరుగు తీసుకొని రాజుపాలెం గ్రామం వస్తుండగా ఆమెకి బ్రహ్మదేవుడైతే కనిపిస్తారు. బ్రహ్మదేవుడు మీరు మానవుని రూపంలో జన్మించారని చెప్పడం జరిగింది. అక్కడ నుంచి ఇంకా సత్యమ్మ తల్లి రాజుపాలెం అయితే రావడం జరిగింది. ఆ గ్రామ ప్రజలు మొత్తం కూడా సత్యమ్మ తల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సత్యమ్మ తల్లి రాగానే ఆమెను తీసుకొని వెళ్ళి మనం చూపిస్తున్న ఈ టెంపుల్ వద్ద మొండెం వరకు భూమిలో ఉంచి తల వరకు పైన ఉంచి అఖండ వెలిగించి తల మీద దాటుకుంటూ ఆ గ్రామం మొత్తం ఖాళీ చేసి వాళ్ళు వెళ్ళిపోవటం జరిగింది. ఎంతసేపటికి సత్యమ్మ రాకపోయేసరికి తన భర్త సత్యమ్మని వెతుక్కుంటూ రాజుపాలెం మొత్తం తిరుగుతూ ఉంటే ఒక ప్లేస్లో సత్యమ్మ అయితే కనిపిస్తుంది. సత్యమ్మ తల్లి విగ్రహ రూపంలో మారిపోవటం జరిగింది. ఆ ప్లేస్లో విగ్రహ రూపంలో ఉన్న సత్యమ్మ తల్లిని చూడగానే తన భర్తకి నోటి మాట అయితే రావటం జరిగింది. మూగివాడైన తన భర్తకి నోరు రావటం జరిగింది. అలానే కుటుంబ సభ్యులు మొత్తం కూడా అత్తవారి ఇంటి వారు, పుట్టింటి వారు మొత్తం కూడా అక్కడికి రావటం జరిగింది. వచ్చిన తర్వాత సత్యమ్మ తల్లి కనిపించి మీరు ప్రతి శుక్రవారం ప్రతి ఆదివారం కూడా పసుపు కుంకుమ తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. కొన్ని వందల సంవత్సరాల నుంచి నేటి వరకు కూడా అక్కడికి పసుపు కుంకుమ అయితే తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. ఆ సత్యమ్మ తల్లి దేవస్థానానికి పెద్ద పెద్ద ప్రముఖులు అలానే తెలంగాణ నుంచి అలానే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఆ దేవాలయం చేరుకొని సత్యమ్మ తల్లి దీవెనలు అయితే పొందుతారు. ఈ సత్యమ్మ తల్లి దేవస్థానానికి ఆదివారం భక్తులు పెద్ద సంఖ్యలో అయితే ఇక్కడికి వస్తారు. మాదిపాడు గ్రామం నుంచి అలానే తెలంగాణ నుంచి పులిచింతల ప్రాజెక్టు మీదుగా ఈ సత్యమ్మ తల్లి దేవస్థానానికి కూడా పెద్ద ఎత్తున అయితే వస్తారు. అలానే మనకి Sattenapally నుంచి 54 కిలోమీటర్ల దూరం అయితే ఈ దేవాలయం ఉంటుంది. ఇటు నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు అయితే ఈ దేవాలయానికి వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. చాలా ఎక్కువ మందికి ఇది రీచ్ అయితే అవటం జరుగుతుంది. Thank you friends.
ఇక్కడ ఇది ఒక రాజుపాలెం పేరు, ఊరు రాజుపాలెం అమ్మవారి దగ్గర. ఈ ఊరు పేరు రాజుపాలెం అంటారు. రాజుపాలెం అయితే ఇక్కడ అప్పుడు వెనకటి రోజుల్లో ఏదో రోగాలు గత్తర్లు అయ్యి అని వస్తుంటే బలి కోరింది అమ్మవారి. ఇక్కడ ఊరు బలి కోరింది. ఊరు బలి కోరితే అమ్మవారిని బలి కోరి పెరుగు పొలం అమ్ముకుని వచ్చి అక్కడికి వచ్చి మాదిపాడు నుంచి పుట్టిల్లు చింతపల్లి, అత్తిల్లు మాదిపాడు అమ్మవారిదని. ఇక్కడికి వచ్చి పెరుగు పొలం అమ్ముకుని వచ్చి బలి ఇచ్చారు. ఆ తల్లి బలి ఇచ్చిన తల్లి మామూలుగా ఆమె చేసింది. ఇంకా అప్పుడు అత్తిల్లు పుట్టిల్లు అప్పటి నుంచి ఇప్పుడు మా తాత వాళ్ళు మా నాన్న వాళ్ళు ఇప్పుడు దాకా చేసుకుంటా పూజ చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఆ తల్లికి, సత్యమ్మ తల్లిని. అది చెప్పాలంటే మా నాన్నగారు తాత వాళ్ళు ఉన్నారు. మా తాత ముత్తాత 4 తరాలు, ఇప్పుడు 3 తరాలు మాకు వెళ్ళిపోయినాయి. మా నాన్న వాళ్ళ నాన్న, మా నాన్నగారు, తర్వాత ఇప్పుడు మేము 3 తరాలుగా మేము చేస్తున్నాం. మా నాన్నగారు మా తాతగారు తెలుసు నాకు, తర్వాత మనకు అంతకుముందు తెలియదు. ఇప్పుడు 3వ తరం మేము చేస్తున్నాం తల్లి గారు. అత్తిల్లేమో మాదిపాడు, పుట్టిల్లు చింతపల్లి. ఇక్కడ ఊరు రాజుపాలెం సత్యమ్మ తల్లి అంటాం. ఇప్పుడు మాదిపాడు దగ్గర కాబట్టి మాదిపాడు సత్యమ్మ తల్లి అంటున్నాం. అసలు పేరు రాజుపాలెం, రాజుపాలెం సత్తెమ్మ తల్లి అంటాం. ఈ రాజుపాలెం మా తాతోళ్ళు మా నాన్నలు అంటాం ఏంటంటే ఇక్కడ రాజుపాలెం పేరు గడ్డెత్తి బెల్లంకొండ దగ్గర రాజుపాలెం గడ్డెత్తారని అంటారు వాళ్ళు పెద్దలు. మా తాతోళ్ళు వాళ్ళు చెప్తే విన్నాం మేము. అది మేము చూసింది కాదు కదా. అప్పుడు ఆ తల్లి మా నాన్నలు తాతోళ్ళు అప్పుడు నడిచి వచ్చేవాళ్ళు, బళ్ళు ఎద్దళ్ళు బళ్ళు కూడా ఒక బస్సు చింతపల్లి నుంచి నడిచి వచ్చేవాడు, మాదిపాడు నడిచి వచ్చాడు. అమ్మవారు చేసుకున్నాడు పూజ. అత్తిల్లు పుట్టిల్లు వాళ్ళు చేసుకొని పోయారు. అప్పుడు ఇవాళ కొద్దిగా అన్ని అవకాశం డెవలప్మెంట్ గవర్నమెంట్ పెట్టుకుని ఇవాళ మేమే చేసుకుంటాం. వస్తారు మేమే చేస్తాం. చింతపల్లి మాదిపాడు అత్తిల్లు పుట్టిల్లు.
ఇక్కడికి రావాలంటే ఎలా రావాలి? తెలంగాణ రావాలి.
బ్రిడ్జి మీదకి వస్తారు కదా, బ్రిడ్జి మీదకి వస్తారు. తెలంగాణ వాళ్ళు బ్రిడ్జి మీదకి వస్తారు. పడవలు తాడా పడవ ఉంది, అటు ఇటు మాదిపాడు పడవ ఉన్నాయి, పడవలకు వస్తారు, ఈ బ్రిడ్జి మీదకి వస్తారు. ఇష్టం ఎటు తిరిగి వచ్చి విజయవాడలో కూడా ఇటు గుంటూరు మీద తిరిగి వచ్చేవాళ్ళు, ఇటు నుంచి అటు పోయేవాళ్ళు తిరిగి వస్తారు అమ్మవారు. తెలంగాణ మనం నల్గొండ జిల్లా మొత్తం 3 జిల్లాలు బాగానే వస్తారు. ఇప్పుడు అమ్మవారు బాగా చేస్తారు, జరుగుతుంది పూజలు. ఏ రోజు 8 కాడ నుంచి 5 దాకా ఏ రోజు పూజలు అమ్మవారు జరుగుతూ ఉంటాయి. ఏ రోజు కాదు.